హలో, నేను మిస్సెస్ రావు. సృష్టికి ప్రతి సృష్టి, ఇది సాధ్యమా అంటే వైద్య రంగం సాధ్యమే అనే దిశగా అడుగులు వేస్తుంది. తాజాగా చర్మాన్ని సృష్టించింది వైద్య రంగం. ఆస్ట్రేలియాలో ఉండేటువంటి వైద్య బృందం మానవ చర్మాన్ని రక్త ప్రసరణ జరిగేలాగా సృష్టించగలిగింది. ఇలాంటి అద్భుతాలు అనేకం నేను మీ దృష్టికి తీసుకొచ్చా గతంలో కూడా. లివర్ని రీప్లేస్ చేశారు, అలాగే లివర్ని ఆర్టిఫిషియల్గా తయారు చేశారు, గుండెకి సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ గుండెని కూడా తయారు చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో నుంచి ఆపరేషన్ చేసినటువంటి సమాచారాన్ని కూడా నేను మీ దృష్టికి ఇటీవల తీసుకొచ్చాను. అంటే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో డాక్టర్లు ఉండి రోబోని ప్రయోగించి ఆపరేషన్ చేసి సక్సెస్ చేసినటువంటి సమాచారాన్ని కూడా నేను మీ దగ్గరికి తీసుకొచ్చి వీడియో చేశాను. ఇప్పుడు చర్మాన్నే క్రియేట్ చేశారు. మానవ శరీరంలో ఉండేటువంటి అనేక భాగాల్ని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తూ ఉన్నారు. అసలు పుట్టుకనే ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నారు. యాక్చువల్గా రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చేశాను. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం పిండాన్ని దాచుకొని 30 సంవత్సరాల తర్వాత దాన్ని మళ్ళా గర్భంలో పెట్టుకొని డెలివరీ సరోగసి ద్వారా లేదంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా మళ్ళీ పిల్లల్ని పుట్టించినటువంటి వైద్య శాస్త్రం ఇప్పుడు మన ముందు కనిపిస్తూ ఉంది. రీసెంట్గా నేను వీడియో చేశాను. 30 సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి పిండాన్ని దాన్ని మళ్ళా ఉత్పత్తి చేసి పునరుత్పత్తికి ఉపయోగించారు, దాన్ని పిల్లల్ని పుట్టించారు. ఇలాంటి అద్భుతాలు వింటూ ఉంటే అసలు వైద్య శాస్త్రం సృష్టికి ప్రతి సృష్టి దిశగా వెళ్తుందా అనేటువంటి భావన కలుగుతుంది. ఇప్పుడు చర్మాన్నే క్రియేట్ చేశారంటే చర్మం క్రియేట్ చేయడం అంటే అంత ఆషామాషా విషయం కాదు. సో ఇప్పుడు అసలు ఏది అసాధ్యం అని చెప్పి చెప్పలేము, అన్నీ సాధ్యమే అనేటువంటి భావన కలుగుతుంది ఆ రిపోర్ట్ చూస్తుంటే. రక్తాన్ని కూడా ఆర్టిఫిషియల్గా సృష్టిస్తారేమో రాబోయే రోజుల్లో. అసలు మనిషినే రోబోని తయారు చేసినట్టు మనిషినే రక్తము రక్త మాంసాలతోటి మొత్తం సృష్టిస్తారేమో అనేటువంటి పరిస్థితికి వైద్య రంగం వెళ్ళిపోతుంది. ఇంతకీ చర్మాన్ని సృష్టించినటువంటి వైద్యులు ఎవరు, ఏ దేశం వాళ్ళు, దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంది, దాని రిపోర్ట్ ఏంటి అనేది చూద్దాం. ఇంటర్నేషనల్గా ఈ న్యూస్ వైరల్ అవుతుంది, దాన్ని మనం తెలుగులోకి తర్జుమా చేసి చూద్దాం.
ప్రయోగశాలలో మానవ చర్మాన్ని సృష్టించిన ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు రక్త ప్రసరణ వ్యవస్థ సహా చర్మాన్ని అభివృద్ధి చేసిన వైనం. జనరల్గా మనం చర్మాన్ని సృష్టించవచ్చు, కానీ ఆ చర్మం లోపల రక్తం ఉంటుంది. ఆ రక్తంతో కూడినటువంటి చర్మాన్ని సృష్టించడం అనేది ఒక పెద్ద అద్భుతం, మిరాకిల్. ప్రపంచంలోనే ఇది తొలి విజయవంతమైన ప్రయోగం వెల్లడి. మూల కణాలు అంటే స్టెమ్ సెల్స్ సహాయంతో చారిత్రక ఆవిష్కరణ. చర్మ వ్యాధులు, కాలిన గాయాల చికిత్సలో పెను మార్పులకు అవకాశం. 6 ఏళ్ల సుదీర్ఘ పరిశోధనల తర్వాత శాస్త్రవేత్తలు అద్భుత విజయం. వైద్య శాస్త్రంలో ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు ఒక చారిత్రాత్మక విజయాన్ని సాధించారు. ప్రపంచంలోనే తొలిసారిగా ప్రయోగశాలలో రక్త ప్రసరణ వ్యవస్థతో కూడిన పూర్తి స్థాయి మానవ చర్మాన్ని విజయవంతంగా అభివృద్ధి చేశారు. ఈ అద్భుత ఆవిష్కరణ చర్మ సంబంధ వ్యాధులు, కాలిన గాయాలు, స్కిన్ గ్రాఫ్టింగ్ చికిత్సలలో విప్లవాత్మక మార్పులకు మార్గం సుగమం చేస్తుందని పరిశోధకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది కనుక అందుబాటులో వస్తే ఇక చర్మం మొత్తం మార్చేస్తారు. ఎందుకనంటే ఇప్పటికే వయసు మీద పడుతుంటే కనిపించకుండా ఉండేందుకు అనేక సర్జరీలు చేసుకుంటున్నారు, ఇంజక్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ వయసు మీద పడితే కనుక చర్మం ముడత పడుతుంది. జనరల్గా మానవ చర్మం ముడతలు పడుతుంది, అంటే ముసలి చర్మం వచ్చేస్తుంది. దాని బదులు అసలు కంప్లీట్గా చర్మాన్నే రీప్లేస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ సర్జరీస్ అనేక ఉన్నాయి, అనేక సర్జరీస్ చేస్తున్నారు. ముక్కు వంకపోతే ముక్కు సర్జరీ చేస్తున్నారు, చెవి వంకపోతే చెవి సర్జరీ చేస్తున్నారు, లేదంటే ఇక్కడ చిక్స్ అంటే ఇక్కడ ఉండేటువంటి చిక్స్ ఏమన్నా షేప్ అవుట్ అయితే ఆ షేప్ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చర్మమే వచ్చేసింది. అంటే ఇక నా ముసలి వాళ్ళు చర్మాన్ని మార్చుకుంటే మళ్ళీ యంగ్ లుక్లా కనిపించేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇక దీనికి సంబంధించి ఆస్ట్రేలియాలోని స్క్రీన్ ఇది ఈ అద్భుత ఆవిష్కరణ చర్మ సంబంధ వ్యాధులు, కాలిన గాయాలు, స్కిన్ గ్రాఫ్టింగ్ చికిత్సలలో విప్లవాత్మక మార్పులకు మార్గం సుగమం చేస్తుందని పరిశోధకులు ఆశాభావం. ఇప్పుడు ఏ విధంగా అయితే ఎయిర్ ప్లాంటేషన్ చేస్తున్నారో ఇక రాబోయే రోజుల్లో స్కిన్ ప్లాంటేషన్ చేస్తారేమో. ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తల బృందం ఈ ఘనతను సాధించింది. వీరు మూలకణాలు అంటే స్టెమ్ సెల్స్ను ఉపయోగించి అచ్చం మనిషి చర్మంలా ఉండే ఒక నమూనాను సృష్టించారు. ఈ ల్యాబ్ నిర్మిత చర్మంలో రక్తనాళాలు, కేశ నాళికలు, వెంట్రుకల కుదుళ్ళు, నరాలు, రోగ నిరోధక కణాలు వంటి అన్ని పొరలు సహజ సిద్ధంగా ఏర్పడడం విశేషం. ఈ పరిశోధనకు నేతృత్వం వహించినటువంటి అబ్బాస్ షఫీ మాట్లాడుతూ, ఇప్పటివరకు ప్రపంచంలో అభివృద్ధి చెందిన చర్మ నమూనాల్లోకెల్లా ఇది అత్యంత సహజమైనది. దీని సాయంతో చర్మ వ్యాధులపై మరింత లోతుగా అధ్యయనం చేయవచ్చు, కొత్త చికిత్సలను ఖచ్చితత్వంతో పరీక్షించవచ్చు అని తెలిపారు. మానవ చర్మ కణాలను తీసుకుని వాటిని మూల కణాలుగా మార్చి ఆపై వాటిని పెట్రీ డిష్లలో చర్మం యొక్క చిన్న నమూనాలను పెంచినట్టు ఆయన వివరించారు. అవే మూల కణాలతో చిన్న రక్తనాళాలను కూడా సృష్టించి వాటిని ఈ చర్మానికి జోడించామని తెలిపారు.
6 ఏళ్ల సుదీర్ఘ పరిశోధనల ఫలితమే ఈ ఆవిష్కరణ అని బృందంలోని మరో శాస్త్రవేత్త ప్రొఫెసర్ కియా రాష్ గోస్రో తెహ్రానీ పేర్కొన్నారు. సోరియాసిస్, అటోపిక్ డెర్మటైటిస్, స్క్లెరోడెర్మా వంటి దీర్ఘకాలిక చర్మ వ్యాధుల చికిత్సలో ఈ నమూనా ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. చర్మ వ్యాధులకు చికిత్స అందించడం చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. మా ఈ ఆవిష్కరణ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న ఎంతో మందికి కొత్త ఆశను కల్పిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ పరిశోధన వివరాలు Wiley advanced health care materials జర్నల్లో ప్రచురితమయ్యాయి. సో ఈ Wiley advanced health care materials జర్నల్లో ప్రచురితమైంది ఇది. సో కాబట్టి ఇది ఒక అద్భుతం, ఇది ఒక మిరాకిల్. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా చర్మాన్ని తయారు చేశారు ఇది. ఇలాంటి మిరాకిల్స్లు వైద్యశాస్త్రంలో అనేకం జరుగుతూ ఉన్నాయి. మనిషిని అసలు కంప్లీట్గా సృష్టిస్తారేమో అన్నట్టుగా ఉంది. ఇప్పుడైతే శుక్రకణాన్ని అండాన్ని కలిపి పిండాన్ని తయారు చేసి సరోగసి ద్వారానో లేదంటే సొంతంగా గర్భంలోనే పెట్టి సృష్టిస్తున్నారు. అసలు గర్భమే లేకుండా టెస్ట్ ట్యూబ్లో పెట్టి కూడా మనుషులను సృష్టిస్తున్నారు ఆర్టిఫిషియల్గా. మరి రాబోయేటువంటి రోజుల్లో అసలు ఇవన్నీ లేకుండా కంప్లీట్గా అసలు మనిషిని రోబోలకే ఈ చర్మాన్ని వేసేసి మనిషిని తయారు చేస్తారేమో. ఏదైనా సాధ్యం అనిపిస్తుంది. వైద్య రంగంలో ఒక పెద్ద మిరాకిల్ అని చెప్పి అనుకోవచ్చు. సో చర్మ వ్యాధులు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ పరిశోధన ఒక పెద్ద గొప్ప వరంగా భవిష్యత్తులో మారబోతుందని చెప్పి చెప్పచ్చు. Thank you.